తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న కిస్మత్పూర్ మరియు కార్పొరేషన్ పరిధిలో ఇతర ప్రాంతాల్లో కూడా ఇటీవల కాలంలో కబ్జాలు పెరిగిపోయాయి. రోడ్లు మరియు ప్రభుత్వ భూములు మరియు కాలనీలు అనే తేడా లేకుండా కబ్జాదారులు పెట్టరేగిపోతున్నారని ఆరోపణలు వస్తున్నాయి.
అదేవిధంగా పోలీస్ స్టేషన్లకు మరియు మున్సిపల్ కార్పొరేషన్ కూడా నిరంతరం ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే నేడు కూడా మరొక ఫిర్యాదు అందింది. రోడ్డును ఆక్రమించారని, చట్టవిరుద్ధంగా ఆక్రమణ చేశారంటూ బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని విఘ్నేశ్వర కాలనీ వాసులు మున్సిపల్ కమిషనర్ కు ఫిర్యాదు చేయడం సంచలనం సృష్టిస్తుంది. కబ్జాలు జరగడం మరియు దాని వెనకాల కబ్జా చేసిన వాళ్లకు రాజకీయ అండ కూడా లభిస్తుండటంతో ఆక్రమణదారులు కాలనీ వాసులను బెదిరిస్తున్నారని విమర్శలు వెలువెత్తుతున్నాయి. తెలిసిన వివరాల ప్రకారం విఘ్నేశ్వర కాలనీ వాసుల ఫిర్యాదు ప్రకారం తమ ఫిర్యాదుపై అర్జెంటుగా చర్యలు తీసుకోవాలని కోరారు. ట్రాన్స్ఫార్మర్ ఎదురుగా ఫ్లాట్ నెంబర్ ఇరవై ఏడు పక్కన అక్రమంగా స్థలం కబ్జా చేశారని పేర్కొన్నారు. రెండు కాలనీల వాసులకు ఈ రోడ్డు ఎంతగానో ఉపయోగకరమని చెప్పారు. ఫైన్ ఆర్ట్స్ కాలనీ మరియు విఘ్నేశ్వర కాలనీలకు కబ్జాకు గురైన రోడ్డు ఎంతో అవసరమైందని కూడా చెప్పారు. ఇది మున్సిపల్ నిబంధనలకు కూడా ఉల్లంఘించే విధంగా ఉందని కూడా పేర్కొన్నారు. ఈ విషయమై ఎన్నిసార్లు విన్నవించుకున్నప్పటికీ ఫలితం లేకుండా పోతుందని, రోడ్డును ఆక్రమించిన వారిని కట్టడి చేయాలని వారు డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు దీనికి సంబంధించి పూర్తి వివరాలు సేకరించి విచారణ జరపాలని మరియు కఠిన చర్యలకు ఆదేశించాలని కూడా కోరారు. అక్రమ కట్టడాన్ని తొలగించాలని కూడా కోరారు. స్థానికుల అవసరార్థం ప్రజల ఆస్తిని ఆక్రమించిన స్థలాన్ని కాపాడాలని కోరారు. దీనికి సంబంధించిన లేఅవుట్ కూడా వారు ప్రదర్శించారు. ఆ కాపీని జతపరిచారు.
మన బండ్లగూడ మున్సిపాలిటీ పరిధిలో మన కార్పొరేషన్ మన గండిపేట మండలంలో బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్లో కిస్మత్పూర్ విఘ్నేశ్వర కాలనీలో మరి ఆ కాలనీ వాసులు మరి లేఅవుట్లు అవన్నీ పేపర్ చూపిస్తున్నారు. మీకు అన్ని గ్రూప్లో పెడతా నేను ఇప్పుడు. మరి దాన్ని అక్రమంగా రూము కట్టిర్రా కట్టిర్రా అని అంటున్నారు ఆ కాలనీ వాసులు. మరి ఆ రూముని మరి మరి మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఉన్నది కిస్మత్పూర్లో బండ్లగూడ మున్సిపల్ ఆఫీసు. మరి స్పెషల్ ఆఫీసర్లు, కమిషనర్ గారు మరి వాళ్ళకు ఎలా పర్మిషన్ ఇచ్చారు? మరి డాక్యుమెంట్లు అవన్నీ వెరిఫై చేయండి. ఒకవేళ అక్రమంగా ఉన్నదంటే దాన్ని కూల్చేయండి. ఆ కాలనీ వాసులకు మరి న్యాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి మీరు పేదవారికి, గరీబోళ్లకు ఇచ్చే ఏర్పాటు చేయాలి. ఇది ఎందుకంటే ఈ అక్రమదారులని మనము సహించొద్దు. దయచేసి కమిషనర్ గారు మన గండిపేట మండలంలో మన బండ్లగూడ మున్సిపాలిటీ కానివ్వండి, మణికొండ మున్సిపాలిటీ కానివ్వండి, ఎక్కడైనా ఇలాంటి అక్రమాలు జరిగిన వాళ్ళని ఇమీడియట్లీ వాళ్ళని యాక్షన్ తీసుకోవాలి మన కమిషనర్లు. మన కాంగ్రెస్ పార్టీలో ఇలాంటివి ఎప్పుడు కూడా జరగవద్దు, ఎందుకంటే మన పార్టీ నష్టపోతుంది. కాబట్టి మీరు దయచేసి కమిషనర్ గారు, మీరు ఆఫీస్ ఎంప్లాయీస్, మరి ఎందుకంటే స్పెషల్ ఆఫీసర్లు మరి వాళ్ళు దర్జాగా రూమ్ కట్టేశారు, మరి దాన్ని వెరిఫై చేయండి. ఒకవేళ దాన్ని అక్రమంగా ఉంటే మాత్రం దాన్ని కూల్చేయాలి. మన్యమోన్ ఎక్స్ వార్డు మెంబర్ కిస్మత్పూర్. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై హింద్.